జై బీసీ! జై BC!
We want We want
justice! justice!
జై బీసీ!
జై బీసీ!
వాయిస్ వినపడదు. ఈరోజు నాగర్ కర్నూలు BC JAC committee తరపున జిల్లా కలెక్టర్ గారికి బీసీలకు జరుగుతున్న అన్యాయం మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లాలో మొత్తం 460 సర్పంచ్ స్థానాలు ఉండగా, దాంట్లో కేవలం 13% అంటే 61 సీట్లు మాత్రమే బీసీలకు కేటాయించారు. ప్రభుత్వం GO 46 ప్రకారం 23% ప్రకారం ఇచ్చినా కూడా 106 స్థానాలు మినిమంగా బీసీలకు రావాల్సి ఉన్నప్పటికి కూడా ఆ విధంగా కూడా న్యాయం జరగలేదు. ఎట్ the same time ప్రభుత్వాలు ఏదైతే చెప్తున్నాయో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం 50% సీలింగ్ దాటకుండా మొత్తం సమాజానికి రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. ఆ మాట మీద కూడా నిలబడకుండా ఈరోజు ఏం చేశారంటే మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు కలిపితే 60% అవుతున్నాయి. అయితే 50% సీలింగ్ దాటుతున్నప్పుడు బీసీలకు వారి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వలేదు. At the same time 50% ceiling దాటడం ద్వారా జనరల్లో కూడా బీసీలు పోటీ పడడానికి అవకాశం లేకుండా, యాక్చువల్గా 50% అంటే 230 స్థానాలు జనరల్లో ఉండాలి, అది కూడా లేకుండా 181 స్థానాలు మాత్రమే జనరల్లో చూపిస్తున్నారు. ఈ విధంగా బీసీలు అన్ని రంగాల్లో వివక్ష గురి అవుతున్నారు. ప్రభుత్వం చెప్తున్న దాని ప్రకారం జిల్లా కలెక్టర్ గారు రిజర్వేషన్లు మొత్తం తప్పుల తడకగా ఉన్నాయి, ఈ రిజర్వేషన్లు సరిచేయాలని మేము కలెక్టర్ గారిని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. At the same time Achampet నియోజకవర్గం అమ్రాబాద్ మండలంలో ఒక ఐదు గ్రామాలు కుమ్మరోన్పల్లి, వంగురోన్పల్లి, లక్ష్మాపూరు, కల్మలోన్పల్లి, ప్రశాంత్ నగర్ అనే ఐదు విలేజ్లో ఒక్క ఎస్టీ జనాభా కూడా లేకపోయినప్పటికీ అవి ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలుగా ప్రకటించారు. ఆ స్థానాలను కూడా ఎస్టీ నుంచి జనరల్ లేదా బీసీ స్థానాలకు మార్చాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని కలెక్టర్ గారికి ఇద్దామని వెళ్ళినప్పుడు కలెక్టర్ గారు లేకున్నారు, అక్కడ పేషీలో ఇచ్చి రావడం జరిగింది. దీని ప్రకారం బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. జై బీసీ!
జై బీసీ!